శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
అందరికీ నమస్కారం అండి. రాబోతున్న జనవరి 29వ తేదీ Amavasya, అత్యంత శక్తివంతమైన Amavasya, 100 సంవత్సరాలకు వస్తున్న అతి శ్రేష్టవంతమైన Amavasya. ఈ రోజున బీరువా కింద ఇది ఒక్కటి పెట్టండి చాలు. రహస్యంగా ఇలా చేస్తే కోట్లాను కోట్లకు పడగలెత్తుతారు. మీ ఇల్లు ధనంతో నిండిపోతుంది. ఇది శాస్త్రమే చెప్పిన అత్యంత మంచి పరిహారం అండి. ఫలితాలు కూడా రెట్టింపుగా వస్తాయి. అందులోన శ్రేష్టవంతమైన ఈ తిథి మరల మరల రాదు. కావున చక్కగా ఈ పరిహారాన్ని గోప్యంగా పాటించండి. బీరువా కింద ఏది పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఇలా తప్పక చేయండి. ఎందుకంటే ఈ యొక్క పరిహారం ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని తరిమి కొట్టి అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు ఇంట్లోకి రావడానికి ఎంతగానో ఉపయుక్తంగా ఉంటుందంటూ పరిహార శాస్త్రం చెప్తోంది. అయితే ఈ యొక్క శక్తివంతమైన Amavasya తిథి నాడు నదీ స్నానం ఆచరించాలి. పేదలకు అన్నదానం వంటివి చేస్తూ ఉండాలి. మూగజీవులకు ఆహారంగా ఏదైనా పెట్టాలి. ముఖ్యంగా గోమాతను సాక్షాత్తు మనము లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. కనుక ఇలా తప్పకుండా దృష్టిని తీస్తే గనక ఈ రోజున మనం ఈ విధంగా చేస్తే గనక అంటే ఇంట్లో ఉన్న సకల నకారాత్మక శక్తులను బయటికి పంపించేందుకు ఈ పరిహారం మనకి ఉపయోగపడుతుంది. ఇలా మనం దృష్టిని తీసేస్తే గనక మన యొక్క సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఈ రోజున మనం చేసే దాన ధర్మాలు, నదీ స్నానాలు మంచి ఫలితాన్ని కలగచేస్తాయి. ముఖ్యంగా బుధవారంతో కూడుకొని వస్తున్న ఈ Amavasya తిథి నాడు నదీ స్నానం చేస్తే శని బాధలు తొలగిపోతాయి. నదీ స్నానం చేయడం వీలు కాని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పును వేసుకుని అందులో ఒక 5 నుండి 6 తులసి ఆకులను లేదా బిల్వ దళాలు వేసుకుని 2 అంటే 2 పాల చుక్కలు స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం ఆచరిస్తే ఖచ్చితంగా మన ఒంట్లోని దరిద్రము, మన చుట్టూ ఉండే దరిద్రము, దిష్టి దోషము వంటివి అలా తెలిసి తెలియక చేసిన పాపాలు, దరిద్రాలు, 7 జన్మల పాపాలు సైతం కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది అంటూ పండితులు చెప్తున్నారు. అలాగే ఇంట్లో బీరువాని ఏ దిక్కున అమర్చుకోవాలి అంటే గనక బీరువా తప్పకుండా ఎప్పుడైనా సరే చాలా మంది చేసే పొరపాటు ఇదే అండి. బీరువాని ఎక్కడ పడితే అక్కడ అమర్చడం వల్ల చేతిలో డబ్బు అనేది అస్సలు మిగలదు అంటూ శాస్త్రం చెప్తుంది. బీరువాకి శాస్త్రం ప్రకారం చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అలాగే బీరువాని కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమ నిష్టలతో మనము అమర్చుకోవాలి. ఇలా అమర్చుకుంటే తప్పకుండా లక్ష్మీదేవి ఆ బీరువాలో ఉంటుందంటూ శాస్త్రం చెప్తోంది. బీరువాని ఎప్పుడైనా నైరుతి దిక్కున పెట్టుకోవాలి. చాలా మంది ఉత్తర దిక్కున కానీ లేదా ఆగ్నేయ దిక్కున కానీ వాయవ్య దిక్కున కానీ పెడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా బీరువాని వాయవ్య దిక్కున పెట్టకూడదు. వాయవ్య దిక్కు అనేది గాలి, అంటే గాలి దేవుడికి సంబంధించింది. గాలి అనేది దూసుకు వెళుతూ ఉంటుంది. వాయవ్య దిక్కున బీరువాని పెట్టడం వల్ల ఇంట్లో డబ్బు నిలువదు. ఎప్పుడూ కూడా అది ఏదో ఒక రూపంలో ఖర్చు అవుతూనే ఉంటుంది. మనం కొంత సంపాదించి బీరువాలో పెట్టగానే ఏదో ఒక అనారోగ్య సమస్య రావడం, ఏదో ఒక సమస్య వచ్చి ఆ డబ్బు ఖర్చయిపోతూ ఉంటుంది. ఇక మనకు అవసరానికి డబ్బులు లేక అప్పులు చేయవలసి వస్తుంది. కనుక వాయవ్య దిక్కున పెట్టకూడదు. ఆగ్నేయ దిక్కున బీరువాను పెట్టకూడదు. ఎందుకంటే ఆగ్నేయ దిక్కు అనేది అగ్నిదేవునికి సంబంధించింది. కనుక అగ్ని ఎప్పుడూ కూడా మండుతూ ఉంటుంది కదా. అలాగే మన ఇంట్లో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఎప్పటికప్పుడు డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి. ఇక ఈశాన్యం దిక్కు అనేది ప్రవాహానికి సంబంధించింది. అంటే ప్రవాహం అంటే నదీ ప్రవాహము. మనం డబ్బును బీరువాలో పెట్టగానే ప్రవాహంలాగా కొట్టుకుపోతూనే ఉంటుంది. కనుక ఎప్పుడూ కూడా ఈ మూడు దిక్కుల్లో పొరపాటుగా కూడా పెట్టుకోకూడదు. చాలా మంది ఈ పొరపాట్లు చేయడం వల్లే చేతిలో డబ్బు అనేది నిలవదు. అంటే ఎప్పుడైనా సరే వాయవ్య దిక్కున కానీ ఆగ్నేయ దిక్కున కానీ ఈశాన్యం దిక్కున కానీ పెట్టకూడదు. నైరుతి దిక్కున పెట్టాలి. నైరుతి దిక్కున బీరువాని పెట్టినప్పుడు మనం బీరువా తలుపుని తెరిచినప్పుడు అది ఉత్తర దిక్కుకు చూస్తూ ఉండాలి. అంటే బీరువా తలుపులు తెరిచినప్పుడు ఉత్తర దిక్కు వైపు ఉండాలి. అంటే ఉత్తర దిక్కు లక్ష్మీదేవి కుబేర స్థానము. ఈ యొక్క స్థానంలో మనం పెట్టుకోవాలి. ఇలా బీరువా డోర్ని తీసినప్పుడు కుబేర స్వామి ఖాళీగా ఉండే ప్రదేశంలో వెళ్లి కూర్చుంటాడు. అదొక లక్షణము కుబేర స్వామికి. అంటే బీరువా డోరును తీసినప్పుడు కుబేర స్వామి బీరువాలో కూర్చుంటారు. ఆ సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతోంది.
ఇక ధనానికి అధిపతి లక్ష్మీ కుబేరులు. వారి ఇద్దరి అనుగ్రహం ఉంటే ఇక మనకు చేతిలో డబ్బు ఎప్పుడూ పుష్కలంగా ఉంటుంది. మనం ఏది పట్టినా సరే బంగారంగా మారుతుంది. అంతేకాదు, డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. నిండుగా బీరువా ఉంటుంది. డబ్బు నగలు ఉంటాయి. ఇలా బీరువా విషయంలో ఈ చిన్న నియమాన్ని పాటిస్తే గనక లక్ష్మీదేవి కుబేర స్వామి అనుగ్రహం కలుగుతుంది. అలాగే మరి ఈ రోజున బీరువా కింద పెట్టేటటువంటి కొన్ని పదార్థాలు, ముఖ్యంగా Amavasya తిథి నాడు బీరువా కింద పెట్టే కొన్ని వస్తువుల వల్ల లక్ష్మీ కుబేరుల అనుగ్రహం మరి కాస్త పెరుగుతుంది. అలాగే బీరువాని ఎప్పుడు ఎలా ఉంచుకోవాలి అంటే, ఎప్పుడైనా సరే బీరువాని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, సువాసన భరితంగా ఉంచుకోవాలి. ఆడవారి నెలసరి సమయం వంటివి వచ్చినప్పుడు బీరువాను తాకకూడదు. బీరువాలో డబ్బులు, గిల్ట్ నగలు, బంగారం అన్నీ కూడా కలిపి ఒకే చోట పెడుతుంటారు. ఇది చాలా పొరపాటు. బీరువాలో గిల్ట్ నగలు పెట్టకూడదు. గిల్ట్ నగలను సెపరేట్ గా పెట్టాలి. డబ్బు అలాగే చిల్లర నాణాలు, బంగారం వంటివి కూడా విడివిడిగా పెడుతూ ఉండాలి. బీరువాలో లక్ష్మీ కుబేరుల స్థానము కావున లక్ష్మీ కుబేరుల యొక్క ఫొటోస్ ని పెట్టుకోవాలి. అలాగే కర్పూరము, పచ్చ కర్పూరం అని ఉంటుంది. చాలా మంచి సువాసన ఉంటుంది. ఈ పచ్చ కర్పూరాన్ని బీరువాలో పెట్టుకోవాలి. పచ్చ కర్పూరాన్ని బీరువాలో పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. పచ్చ కర్పూరాన్ని ఇంట్లో బీరువాలో పెట్టుకున్న తరువాత అక్కడ కొన్ని యాలుకలు, లవంగాలు కూడా పెట్టాలి. ఇలా చేస్తూ ఉంటే గనక తప్పకుండా లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే చాలా మంది దుస్తులను ఉతకకుండానే, అంటే కొత్త కొత్త దుస్తులు కదా ఇప్పుడే వేసుకున్నాము అని చెప్పి మళ్ళీ వాటిని ఉతకకుండానే బీరువాలో పెడుతుంటారు. ఇది పెద్ద పొరపాటు. ఇలా అస్సలు చేయనే చేయకూడదు. అయితే ఈ రోజున బీరువా కింద ఏది పెట్టాలి అంటే గనక రాత్రి సమయంలో రహస్యంగా ఇలా చేయండి. రహస్యంగా చేసిన వాటికి ఫలితం ఎక్కువ వస్తుంది. ఇరుగు పొరుగు వారికి చెప్పి Pariharalu చేస్తే ఫలితం దక్కదు. కావున రహస్యంగా ఈ యొక్క పరిహారం చేయండి. నరదృష్టి అనేది తొలగిపోతుంది. మనం ధనం కోసం చేసేటటువంటి Pariharalu ఇరుగు పొరుగు వారికి చెప్పకుండా రహస్యంగా చేయాలి. ఫలితం వచ్చిన తర్వాత ఎవరికైనా చెప్పొచ్చును. ఈ పరిహారం కోసం కావలసింది ఒక తమలపాకు, ఒక వక్క కావాలి, దొడ్డు ఉప్పు కావాలి, పసుపు, కుంకుమ ఇవి ఉంటే సరిపోతుంది. అలాగే దీనికి ఈ పరిహారం కోసము ఒక మట్టి పాత్ర కూడా అవసరము.
మట్టి పాత్ర తీసుకోండి. అందులో దొడ్డు ఉప్పును పోయండి. ఈ యొక్క దొడ్డు ఉప్పు చాలా శక్తివంతమైంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అలాగే విష్ణుమూర్తితో సమానమైనటువంటిది దొడ్డు ఉప్పు. దొడ్డు ఉప్పు సముద్రం నుండి పుట్టింది. సముద్రంలో దొరికే ప్రతి వస్తువు కూడా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైంది. సముద్రం నుండి వచ్చేటటువంటి ఈ దొడ్డు ఉప్పు అనేది మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. ధనం రాకుండా ఆపే దుష్ట శక్తులను తొలగిస్తుంది. ఈ యొక్క దొడ్డు ఉప్పు గనక అంటే మనం చేసే ఈ యొక్క పరిహారాలు దొడ్డు ఉప్పుతో చేస్తే ఖచ్చితంగా మన సమస్యలు తొలగిస్తాయి. దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాల వల్ల మన సమస్యలు, దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది. ధనాన్ని ఆకర్షిస్తుంది. విపరీతంగా ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉంటుంది. దొడ్డు ఉప్పుతో పరిహారం చేయండి. మట్టి పాత్ర కానీ గాజు పాత్ర కానీ ఈ యొక్క పరిహారానికి ఉపయోగించాలి తప్ప ఇతర వాటిని ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ యొక్క మట్టి పాత్ర, గాజు పాత్ర అనేవి ఏమైతే ఉన్నాయో మన యొక్క సమస్యలు తొలగిస్తాయి. ఇక ఆ మట్టి పాత్రలో ఉప్పును పోసి ఆ ఉప్పు పైన ఒక తమలపాకు పెట్టండి. తమలపాకు ముగ్గురు దేవతల కలయిక కనుక తమలపాకుని ఆ ఉప్పు పైన పెట్టి తమలపాకులో వక్క అలాగే మనం లవంగాలు కానీ యాలుకలు కానీ వేసుకోవాలి. లక్ష్మీప్రదమైన వస్తువులు ఒక రూపాయి బిళ్ళను కూడా పెట్టండి. కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి బీరువా కింద ఒక చిన్న వక్క కూడా వేసుకుని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే Amavasya తిథి నాడు రహస్యంగా చేయడం వల్ల, బీరువా కింద పెట్టడం వల్ల ధనం ఆకర్షించబడుతుంది. ఈ రోజంతా ఇలాగే ఉంచి మరుసటి రోజున ఆ యొక్క పాత్రతో సహా తీసుకుని వెళ్లి ఎక్కడైనా సరే రహస్యంగా గోతిని తీసి పాతి పెట్టండి. కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వచ్చేయండి. తప్పకుండా ఈ పరిహారాన్ని ఇలా పాటించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.